Uppu okka rupai tho ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు అని శాస్త్రం చెబుతుంది. మరి శాస్త్రంలో చెప్పినట్టుగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. చాలామందికి ఈ రోజుల్లో ఉన్న ప్రధాన కారణం డబ్బు. డబ్బు అనేది లేకపోతే మనకు ఎక్కడా కూడా గౌరవం ఉండదు, మర్యాద ఉండదు. డబ్బు లేకపోతే మనల్ని మనిషిలా కూడా చూడరు. అలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం. అయితే అందరూ కూడా కష్టపడేది డబ్బు కోసమే. కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టుగా ఎంత చేసినా ఏం చేసినా కూడా అందరం కష్టపడేది డబ్బు కోసమే. అలాంటి డబ్బు ఒక్కొక్కరికి ఎక్కువగా ఉంటుంది, ఒక్కొక్కరికి తక్కువగా ఉంటుంది. చాలామందికి ఎంత కష్టపడినా అవసరాలకు మళ్ళీ డబ్బు అందదు. మరి ఎందుకు అలా జరుగుతుంది అంటే అలాంటి వారిపైన లక్ష్మీదేవి కటాక్షం లేదు అని గుర్తుంచుకోవాలి. అలానే అప్పులు అనేవి పెరిగిపోతూ ఉంటవి. ఇప్పుడు ఒక దగ్గర తీసుకున్న అప్పు తీరకముందే మళ్ళీ ఇంకో దగ్గర అప్పు చేయవలసి వస్తుంది. ఇక ఫస్ట్ తీసుకున్న అప్పే తీరలేదు దేవుడా అంటే సెకండ్ తీసుకున్న అప్పుని ఎలా కట్టాలి అని చాలామంది అయోమయంగా బాధపడుతూ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఏం చేస్తే అప్పు తీరిపోతుంది అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎంత కష్టపడినా ఆ కష్టం అనేది ఇంట్లోకి సరిపోవట్లేదు. మరి ఆ కష్టంతో వచ్చిన డబ్బులు అప్పులు తీర్చడానికి ఎలా సరిపోతాయి అని బాధపడుతూ ఉంటారు. ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఏ పూజ ఫలించట్లేదు అని బాధపడుతూ ఉంటారు. మన జాతకంలో గ్రహాలు అనేవి అనుకూలించనప్పుడు మనకు ఏది కూడా అనుకూలించదు. అలాగని పూర్తిగా జాతకాలపైన గ్రహాలపైన నమ్ముకొని ఏ పని చేయకుండా ఖాళీగా ఉంటూ అప్పు తీరాలి, అప్పు చేయకూడదు అంటే మాత్రం కుదరదు. తప్పకుండా మన కష్టాన్ని నమ్ముకొని మనం చాలా కష్టపడి మనకు చేతనైనంతగా కష్టపడుతూనే శ్రమిస్తూనే ఉండాలి. ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఎన్ని కష్టాలు ఎదురైనా దాన్ని అందుకోవడానికి ప్రయత్నించాలి. ఏది ఏమైనా ఎన్నిసార్లు ఓటమిని పొందినా మళ్ళీ మళ్ళీ విజయం కోసం ప్రయత్నిస్తూనే ఉండాలి. అలాగని మనం పరిహారాలు చేయడం వల్ల జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి దైవానుగ్రహం కలిగి మన కష్టానికి కొద్దిగా ఆ దైవానుగ్రహం తోడైనప్పుడు మన కష్టం ఫలిస్తుంది. మనం కోరుకున్న స్థాయికి వెళ్ళగలుగుతాము. అప్పుల బాధల నుండి బయటపడగలుగుతాము. అప్పిచ్చే స్థాయికి వెళ్లుతాము. మనకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. వందలు వేలే తొలిమెట్లుగా ఖచ్చితంగా భావించాలి.
మనం చిన్న పనే కదా అని చేయకుండా వదిలేయొద్దు. చిన్నగా పనిచేస్తూ పెద్దగా ఎలా మనం ఎదగాలి అని ఆలోచిస్తూ ఆశయాలను పెంచుకుంటూ గమ్యాన్ని చేరుకోవాలి. అలా చేరుకునే క్రమంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటికీ కూడా భయపడి వెనకడుగు వేస్తే మాత్రం మీరు విజయాన్ని ఎప్పటికీ చేరుకోలేరు. ఖచ్చితంగా మీరు మీ పనిపైన శ్రద్ధ పట్టి ఎన్నిసార్లు ఓటమిని చూసినా మళ్ళీ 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 గెలుపు కోసం పరుగులు తీస్తూనే ఉండండి. అప్పుడు మీ గెలుపుని ఆ దైవశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. అయితే మనకు కొన్ని గ్రహాల యొక్క అనుకూలత కూడా కావాలి. గ్రహాలన్నీ అనుకూలించాలి అంటే చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. మన ఆలోచనలన్నీ కూడా పాజిటివ్ వైపు పరిగెడుతుంటాయి. మనం ఎప్పుడు ఏం చేయాలి అని పాజిటివిటీగా ఆలోచించేలాగా చేస్తుంది. మన మనసు ప్రశాంతంగా ఉండి మంచి వైపు అడిగేస్తుంది. అప్పుడు గొడవలు చికాకులు తగ్గిపోతాయి. అప్పుల నుండి బయటపడడానికి తీరిగ్గా ఆలోచించగల సామర్థ్యం కలుగుతుంది. అంతేకాకుండా ఐశ్వర్యం ఎలా మన సొంతం చేసుకోవాలి అంటే డబ్బుని ఎలా సంపాదించాలి అనే ఆలోచన వైపు మనసు మల్లుతుంది. కష్టపడాలి అనే ఆలోచన వస్తుంది. డబ్బుని వృధా ఖర్చు చేయొద్దు అని మీకు అర్థమైపోతుంటుంది. ఇక మళ్ళీ వృధా ఖర్చు చేయకుండా, అనవసరమైన చిక్కుల్లో పడకుండా, అప్పులు బాధలు పడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకునే విధంగా దైవశక్తి మీకు తోడుంటుంది. అయితే మరి ఉప్పు ఒక్క రూపాయితో ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసమని ఒక మట్టి పాత్రను కానీ లేదా ఒక గాజు పాత్రను కానీ తీసుకోండి. ఈ రెండింటిలో ఏదో ఒకదానిని మాత్రమే వాడండి. పరిహారాన్ని భక్తి శ్రద్ధ నియమంతో నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితం కనిపిస్తుంది. ఇక మీరు నమ్మకపోతే అది అంతగా ఫలించదు. నమ్మి చేయండి, కానీ ఖచ్చితంగా పరిహారాన్ని చెప్పిన విధంగానే చేయండి. అప్పుడే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ ఉప్పుని ఇలా గుట్టలాగా నిండుగా పోయండి. అది మట్టి పాత్ర అయినా గాజు పాత్ర అయినా నిండుగా గుట్టలాగా పోసిన తర్వాత దానిపైన ఒక్క రూపాయిని పెట్టండి. తర్వాత ఆ బౌల్ని తీసుకుని వెళ్ళి మన వంటగదిలో వంట చేసుకునే ప్రదేశంలో ఈశాన్యం దిక్కున ఉంచండి. ఈశాన్యం దిక్కు అంటే అందరికీ తెలుసు కదా, స్టవ్కి ఎడమ వైపులో ఈశాన్యం దిక్కులో ఉంచండి. అలా ఉంచి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. అంటే అప్పులు తీరాలి అని కానీ, సంపద పెరగాలి అని, లక్ష్మీదేవి మా ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చెయ్యాలి అని, ఇక తల్లి లక్ష్మీదేవి ఎప్పటికీ మా ఇల్లు విడిచి వెళ్ళకు, మమ్మల్ని ఎప్పుడూ కూడా అనుగ్రహిస్తూ మా వెన్నంటే ఉండి మమ్మల్ని సంపన్నులను చెయ్యు, ఆరోగ్యంగా ఉంచు, ఆనందంగా ఉంచు, ఐశ్వర్యాన్ని మాకు ఇవ్వు తల్లి అని మీరు మనస్ఫూర్తిగా చెప్పుకొని ఆ రూపాయి కాయిన్ పెట్టిన ఉప్పుని ఈశాన్యం దిక్కున ఉంచండి. ఇక అలా ఉంచిన ఉప్పుని ఎప్పుడు తీయాలి, ఏం చెయ్యాలి అని మీకు సందేహం కలుగుతుందా? అయితే వీడియో పూర్తిగా చూడండి. ఇక అలా పెట్టిన తర్వాత మీరు అనునిత్యం కూడా స్టవ్ని క్లీన్ చేస్తూ ఉండాలి. మనం ఉదయం లేచిన తర్వాత ప్రతిరోజు కూడా స్టవ్ను తుడుస్తూ కడుగుతూ ఉంటాం కదా, అలా కడగొచ్చు. కానీ ఆ ఉప్పుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టచ్ చేయొద్దు. అంటే ఆ ఉప్పుని పెట్టిన బౌల్ని మాత్రం తాకకుండా చూసుకోండి. ఆ ఉప్పు బౌల్ మన చేతులు తగలకుండా చూసుకోండి. ఇక అలానే వదిలేయండి. మరి ఎప్పుడు తీయాలి అంటే ఆ ఉప్పు బౌల్ని మనం ఏ వారం పెట్టామో ఆ వారం తీయాలి. అంటే మనం ఈ ఉప్పుని మంగళవారము, శుక్రవారము, గురువారము 3 వారాల్లో తప్ప మిగతా ఏ వారమైనా తీయవచ్చు. అంటే ఈ ఉప్పుని బుధవారం కానీ, అలానే ఆదివారం కానీ, సోమవారం కానీ, శనివారం కానీ పెట్టుకోవచ్చు. ఈ వారాల్లో ఏ వారమైనా పెట్టొచ్చు. కానీ శుక్రవారం పెట్టొచ్చు. కాకపోతే మళ్ళీ శుక్రవారం రోజు తీయొద్దు. ఈ ఉప్పు బౌల్ని శుక్రవారం పెట్టి మళ్ళీ శనివారం కానీ, ఆదివారం కానీ, సోమవారం కానీ తీయాలి, అంతే. ఇంకా అలా తీసిన బౌల్ని అలా తీసేటప్పుడు ఖచ్చితంగా ఆ బౌల్లో ఉన్న ఉప్పు అనేది మనకు ఆకుపచ్చ రంగులోకి మారుతుంది. కొంతమంది ఇళ్లల్లో ముదురు ఆకుపచ్చ రంగులోకి మారుతుంది. మరికొంతమంది ఇళ్లల్లో లేత ఆకుపచ్చ రంగులోకి మారుతుంది. వారం రోజుల్లో ఉప్పు అనేది రంగు మారుతుంది. రంగు మారిన తర్వాత నేను చెప్పినట్టుగా బుధవారం కానీ, సోమవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ బౌల్ని తీయండి. మరి ఆ బౌల్లో ఉన్న ఉప్పుని ఏం చేయాలి అంటే ఆ ఉప్పుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేసేయండి. మరి ఆ రూపాయి కాయిన్ని ఏం చేయాలి అంటే రూపాయి నాణాన్ని తీసి మీ తులసి కోటలో వేసేయండి. ఇలా మీరు ప్రతి వారం కూడా చేస్తున్నట్టు అయితే మీ సంపద అంతకంత పెరిగి తీరుతుంది. మీరు ఊహించలేని ధన లాభాన్ని మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. అప్పులు వంటి సమస్యల నుండి చాలా తొందరగా బయటపడగలుగుతారు. మీ అప్పు అనేది డెఫినెట్గా తీరిపోతుంది. ఈ పరిహారం చాలా శక్తివంతమైనదిగా పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఈ అద్భుతమైన పరిహారాన్ని పాటించి అప్పుల బాధల నుండి బయటపడండి. సకల సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.